అన్ని వర్గాల వారికి సంబంధించి జూలై పదవ తారీఖు నాడు గురు పౌర్ణమి అలాగే ఇరవై ఒకటో తారీఖు నాడు కామ్యక ఏకాదశి అని అంటారు మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి కామ్యకమైనటువంటి కోరికలు కామ్యము అంటే కోరికలు ఏకాదశి నాటి వరకు అంటే ఈ యొక్క జూలై ఇరవై ఒకటవ తేదీ వరకు మనం ఏదైనా దీక్ష పూని అది పూర్తవ్వడం కానీ లేదా కంటిన్యూ అవ్వడం కానీ ఇలాంటివి చేయడం మంచిది ఎలాంటివి చేయాలి ఎలాంటి ప్రతిఫలాలు దక్కుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే గురు పౌర్ణమి నాడు వీలైతే గురుచరిత్ర పారాయణం కానీ లేదా హనుమత్ చాలీసా పారాయణం కానీ దగ్గరలో ఉన్న అర్చక స్వాముల ద్వారా చేయించుకోండి లేదు సామూహికంగా ఎవరన్నా చేయించుకోదలుచుకుంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి మేమే జూలై మాసంలో ప్రత్యేకంగా రామాలయంలో ఈ యొక్క హనుమత్ చాలీసా పారాయణాన్ని చేయడం జరుగుతుంది ఇది ఒకటి ఇది జూలై ఒకటవ తారీఖు నుండి ఇరవై ఒకట ఇరవై ఒకటవ తారీఖు వరకు వీలైనంత వరకు మన యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి విధముగా ఈ యొక్క రెమెడీని పాటించండి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి ఉదయాన్నే లేవగానే ఈ ఇరవై ఒక్క రోజుల పాటు మీ నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి పొద్దున్నే లేవగానే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చేంత వరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు అంటే మీ ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకూడదు రెండవది మూడవ నియమం ఏంటంటే రెండు దుస్తులు పెట్టుకోండి ఒక ప్యాంట్ షర్ట్ ఒక ప్యాంట్ షర్ట్ ఆడవాళ్ళు అయితే వాళ్ళు తగ్గటువంటి దుస్తులు కాస్త లైట్ కలర్లో లో ప్రెజెన్స్ గా ఉండేటువంటి బట్టలు పెట్టుకోండి ఆ రెండు జతల బట్టలు మాత్రమే మీరు దేవాలయానికి వెళ్ళేటప్పుడు వాడాలి మూడు నాలుగవది ఏంటంటే కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ పూర్తి చేసుకొని రావాలి నాలుగు కామ్యక ఏకాదశి రోజు వరకు పూర్తయ్యేటట్టుగా లేదా అప్పటి వరకల్లా మీరు ప్రారంభించి కనీసం ఒక రెండు రోజులన్నా పూర్తయ్యేటట్టుగా చూసుకోండి ఎందుకంటే ఆడవాళ్ళకు డేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఈ నెలలో వారు ఎప్పుడన్నా ప్రారంభించవచ్చు మగవారు మాత్రం ఒకటో తారీఖు ప్రారంభించండి ఉదయాన్నే మీరు ఒక టైం అనుకోవాలి ఉదాహరణకు మీరు మొదటి రోజున ఆరు గంటలకు ప్రారంభించాలి అనుకోండి ప్రతి రోజు ఆరు గంటలకు ఎట్టి పరిస్థితుల్లో ఉరుములు ఉరిమిన పిడుగుబడ్డ ఆరు గంటలకు ప్రారంభించాలి కాబట్టి ఏడింటికో ఏడున్నరకో ఒక టైం పెట్టుకోండి మంచి టైం పెట్టుకొని మీరు ప్రారంభించేసేయండి ఎట్టి పరిస్థితుల్లో నిమిషం కూడా దాటకూడదు నిమిషం ముందు కూడా చేయకూడదు అయ్యో హడావిడిగా నాకు పనుంది తొందరగా వెళ్ళాలి నో బే ఒక టైం పెట్టుకున్నారంటే ఆ టైంకే వెళ్ళాలి ఈ ఇరవై ఒక్క రోజులు బ్రహ్మచర్యం పాటించాలి భార్యాభర్తలు కడవ కలవడం లాంటి చేత అయ్యో మేము పిల్లల కోసమే ఈ యొక్క వ్రతం చేస్తున్నామండి మరి ఇరవై ఒక్క రోజులు చేయకూడదు భార్యాభర్తలు కలవకూడదు ఒకటే పూట భోజనం తినాలి రెండు పూటల అల్పాహారం సేవించాలి నాన్ వెజ్ తినొద్దు మందు తాగొద్దు వీలైనంత వరకు మీకు పండగలుస్తుండొచ్చు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ పార్టీకి పిలవచ్చు ఇంకా ఎన్ని రకాలైనటువంటివైనా సరే చేయవచ్చు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంప్ట్ అయిపోయి ఆ యొక్క మాంస భోజ భోజనం చేయడం కానీ మందు తాగడం కానీ లాంటివి చేయకండి కామ్యక సుఖాలకు వెళ్ళకండి అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ లాంటివి ఇంకా అరికట్టి మేము ఇంకా బ్రహ్మచర్యం పాటిస్తానని ఇంకా సంతోషం మన కోరిక ఎంత బలమైందైతే అంత బలంగా మనమంత బలంగా చేయాలి ఈ ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి నేను చెప్పిన విధంగా కాలకు చెప్పులు లేకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ ఎవరితో మాట్లాడకుండా లేవగానే ఎవరితో మాట్లాడకుండా మీరు ఈ యొక్క రెమిడీని ప్రారంభించి ప్రదక్షిణలు అయిన తర్వాత ఎవరైనా పలకరిస్తారు మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని చూస్తారు మధ్యలో ఎవరైనా వెహికల్ వచ్చి మిమ్మల్ని తగిలి మిమ్మల్ని తిడతారు అయినా సరే ఎవరితో మాట్లాడద్దు భగవంతుడు ఎన్ని రకాల పరీక్షించాలో అన్ని రకాలుగా పరీక్షిస్తాడు కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఆ యొక్క ఇరవై ఒక్క ప్రదక్షిణాలని ఆపకండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు పూర్తయిన మూడు నెలల్లో ఈ యొక్క కోరికలు తీరుతాయి అదే కామ్యక ఏకాదశి వరకల్లా అది పూర్తయ్యేటట్టుగా చూసుకోండి ఈ ఇరవై ఒక్క రోజుల్లోనే ఎవరైనా పెళ్లి కాని ఆడపిల్లలుంటే వారి కోసం ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏంటంటే మనకు ఆంజనేయ స్వామి గద పట్టుకొని వాలం ఇలా ఉంటుంది వాలం అంటే తోక ఆ తోక ఇలా ఉంటుంది కదా దానికి ఒక గంట ఉంటుంది ఆ ఫోటో తెచ్చి పెట్టుకోండి ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ఈ జూలై నెలలో ప్రతి చోట కూడా సింధూరం కాస్త వెన్నెలో గానీ లేకుంటే సంపెంగ నూనెలో గాని అలా కలిపి చెమేలి తైలంటారు కలిపి అలా తీసి పెట్టండి ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు రోజు ఒకసారి బొట్టు పెట్టాలి ఒకసారి హనుమాన్ చాలీస చదవాలి అంతే ఏమీ లేదు అయిపోయిన తర్వాతకి స్వామివారి ఇష్టమైనటువంటి సేవ చేసుకోండి వస్త్రాలు ఇవ్వగలితే వస్త్రాలు ఆకుపూజ వడమాల లేకుంటే రోటుమాల సింధూరార్చన అభిషేకం అది కూడా మన్యు సూక్తంతో అభిషేకం ఏవి కుదిరితే అవి చేయండి ఇలా మీరు ఈ యొక్క కామ్యక ఏకాదశి ఉన్నటువంటి రోజులలో గనక ఈ రకమైనటువంటి దీక్షలు చేసి ఈ రకమైనటువంటి రెమెడీస్ పాటించడం వలన శీఘ్రంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి మీకు ఉన్నటువంటి బలమైనటువంటి వాంచలు కోరికలన్నీ కూడా తీరుతాయి అందరూ కూడా ఈ యొక్క రెమెడీస్ పాటించి సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నా ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ ఫిల్టర్స్ చేసి మీ దాకా తీసుకురావడం జరుగుతుంది మీ దాకా ఈ వీడియో వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అని అర్థం కాబట్టి ఇంకా కూడా మెరుగైనటువంటి రెమెడీస్ మీకు అందజేసే ప్రయత్నం చేస్తా ఎవరైనా సరే పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణగా ఒక గంట గంటన్నర పాటు మీ జాతకం గురించి మాట్లాడుకోవాలి ముందేం జరగబోతుంది గతంలో ఏం జరిగింది దశ అంతర్దశ విదశలలో గోచార రీత్యా నవాంశ ఇలాంటివన్నీ కూడా మీకు ఒక పీడిఎఫ్ ఫైల్లో అరవై నుంచి అరవై ఐదు పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది ఈ యొక్క జాతకం కోసము కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ యొక్క జాతకం తెలుసుకోవచ్చు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పంపించి మాతో డిస్కస్ చేయొచ్చు ఇక అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి ఎంతో సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను చాలా మంది కరుంగలి మాల గురించి అడుగుతున్నారు ఈ యొక్క పాతల మురుగన్ దేవాలయంలో ఇచ్చేటువంటి కరుంగలి మాలలే అక్కడ పదహారు వందలు పన్నెండు వందలు ఉన్నాయండి మీరు ఎలా మాకు వేడు పదహారులకు ఇస్తున్నారని అడుగుతున్నారు మేము వెయ్యి నూట పదహారులకే ఇస్తున్నాము మాకు వచ్చేది ఎనిమిది వందల రూపాయలు దేవాలయం వాళ్ళకి అదే ఎనిమిది వందల రూపాయలకి ఆ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులే తయారు చేసి ఇస్తారు వాళ్ళు దేవాలయానికి మెయింటెనెన్స్ కి ఎక్స్ట్రా ఛార్జ్ వేస్తున్నారు మనం పూజాది క్రతువులు చేసిస్తాం కాబట్టి అంటే ప్రతి సోమవారం కూడా మనం అభిషేకంలో పెట్టిస్తాం కాబట్టి దానికోసం అని చెప్పి మనం కూడా వెయ్యి నూట పదహారులు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాము పూర్తిగా మాలకి వెయ్యి నూట పదహారు ఛార్జ్ చేస్తాము సోమవారం కంటే ముందే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం లేదా మీ యొక్క గోత్రనామాలు ఇవ్వడం వల్ల మీకు ఈ యొక్క మాలను అందించడం జరుగుతుంది సర్వే జనాశ శ్రీమంత్రి నమ శ్రీగురు బ్యో నమ తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి సంబంధించి జూలై నెలలో ఉన్నటువంటి ముఖ్యమైన తిథులు గురు పౌర్ణమి రోజు కానివ్వండి లేదా కామ్యకి ఏకాదశి రోజు కానీ ఎలాంటి సంఘటనలు జరుగుతాయి ఎలాంటి సత్ఫలితాలు పొందాలంటే ఎలాంటి పూజలు చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా కుంభరాశి వారు ఈ యొక్క జూలై నెలలో నిత్యము కూడా నల్లటి వస్త్రంని ఒత్తిగా చేసి దీపారాధన చేస్తే మంచిది నువ్వుల నూనె ఆవునూన కలిపి దగ్గర పెట్టుకొని నెలంతా కూడా దీపారాధన చేయడం మంచిది ఇంకా వీలైతే ప్రతి సోమవారం కూడా నవగ్రహాల దేవాలయంలో అంటే ప్రదక్షిణ చేసేదానికి దగ్గర మీరు ఆ యొక్క సోమవారము మంగళవారం హారీ సోమవారం శనివారం నాడు ఈ రెండు రోజులు కూడా సాయంత్రం అంటే సూర్యాస్తమయం కాక మునుపు ఎక్కడైనా దేవాలయాలు ఓపెన్ ఉంటే అంటే ఐదున్నర ప్రాంతం వరకు కూడా ఉంటే అక్కడ మీరు ఈ దీపారాధన నల్ల నువ్వుల నూనె ఆవ నూనె నల్ల ఒత్తి ఇన్నన్ని నువ్వులు వేసి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టేటట్టుగా ఉంటే చాలు ప్రదక్షిణాలు ఇరవై ఏడు ప్రదక్షిణ చేయాలి ఇరవై ఒకటి సవ్య దిశలో ఆరు అప సవ్య దిశలో చేయాలి ఓం శం శనేయ నమ అలాగే శని స్తోత్రం అని వస్తుంది ఓం శాంతాయ శాంతయ శరతోనేరణే అనేటువంటి మంత్రంతో ప్రారంభమవుతుంది ఈ విధంగా ఆ యొక్క మంత్రాన్ని మీరు మంగళవారం సారీ సోమవారం మరియు శనివారం నాడు పదే పదే మంగళవారం ఎందుకు వస్తుంది అంటే నెక్స్ట్ నేను మంగళవారం గురించి చెప్పబోతున్నా అందుకని పదే పదే మంగళవారం వస్తుంది సోమవారం నాడు శనివారం నాడు నేను చెప్పిన ఈ రెమెడీని పాటించండి నిత్యం అంటే ప్రతి మంగళవారం కూడా వీలైతే ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రదక్షిణ చేస్తూ ఉండండి పదకొండు ప్రదక్షిణాలు చేయండి అది ఈ నవగ్రహాలకు చేసిన రోజే కనుక అంటే నవగ్రహాలు చేసిన దేవాలయంలోనే గనక ఆంజనేయ స్వామి ఉంటే అక్కడే చేస్తే ఇంకా మంచిది ఇలా ఈ నెలలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు సోమవారము అలాగే శనివారం నాడు ఈ చెప్పిన విధంగా మంత్రపఠనం చేయడం ప్రదక్షిణ చేయడం మంచిది ఇక ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం